స్వరూపమైన సభకు నమస్కారం సనాతన ధర్మంలో ఒక విచిత్రమైనటువంటి లక్షణం ఉన్నది మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే పరమేశ్వరుడు అందరికీ తండ్రి ఏదో మంచి వాళ్ళకి మాత్రమే నేను తండ్రి దుష్టశక్తులకు రాక్షసులకు నేను తండ్రిని కాను అన్న మాట ఉండదు కర్మ ఫలితాన్ని ఇచ్చేటప్పుడు భయంకరమైనటువంటి విషయాలు దుఃఖంతో కూడుకున్నటువంటి విషయాన్ని కూడా ఫలితంగా ఇచ్చేవాడు కూడా పరమేశ్వరుడే దుఃఖపడవలసినటువంటి విషయం జీవితంలో తటస్థించినప్పుడు భయం కలుగుతుంది కాబట్టి ఇప్పుడు భయానికి కారకుడు ఎవరు అంటే భగవంతుడే మళ్ళీ ఆ భయాన్ని తీయగలిగిన వాడు కూడా భగవంతుడే అందుకే విష్ణు సహస్రనామ స్తోత్రంలో భయకృత్ భయనాశన భయం ఎందుకు పెడతాడు అది ఆయన లక్షణం కాదు ఒక తండ్రి పిల్లల్ని ఎందుకు భయపెడతాడు ఇలా వేలు చూపించి వాడు బాగుపడాలని భగవంతుడు ఎందుకు ఇలా వేలు చూపించి భయపెడతాడు ఎందుకు దుఃఖాన్ని కల్పిస్తాడు కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఖయోహో నరాణాం పరతంత్రాం పుణ్య పాపానుయోగత అంటాడు వ్యాసుడు దేవీ భాగవతంలో నరుడు పరతంత్రుడు చేసినటువంటి పాపాన్ని పుణ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పరమేశ్వరుడు చేసిన పాపకర్మకి దుఃఖాన్ని పుణ్యకర్మకి సుఖాన్ని ఫలితంగా ఇస్తూ ఉంటాడు కర్మత జడం అంటారు భగవాన్ రమణులు కర్మ కాదు ఫలితాన్ని ఇచ్చేది కర్మ యొక్క ఫలితాన్ని పరమేశ్వరుడు ఇస్తాడు అదే పరమేశ్వరుడు కర్మ ఫలితాన్ని తగ్గించేయగలడు ఫలితాన్ని పూర్తిగా తోసి అందుకే ఆయన ఈశ్వరుడయ్యాడు అటువంటి భగవంతుడు అందరికీ తండ్రి సమస్త ప్రాణులకు తండ్రి అందుకే మీరు జాగ్రత్తగా గమనిస్తే భూతప్రేత పిశాచములు కూడా ఎవరి చుట్టూ ఉంటాయి అంటే శంకరుడి చుట్టూనే ఉంటాయి ఒక తండ్రికి ఐదుగురు కొడుకులు ఉంటే ఒక ఆయన ఐఏఎస్ ఒక ఆయన ఐపిఎస్ ఒక ఆయన ఐఎఫ్ఎస్ ఒక ఆయన ఎంఎస్ సరైన ఐదో వాడు జేబు దొంగ అనుకోండి వాడు జేబు దొంగ కాబట్టి నా కొడుకు కాదు అని తండ్రి అనడు వాడు మారాలి అని కోరుకుంటాడు భగవంతుడు కూడా అంతే చిట్ట చివరికి ఒక వ్యక్తిని సంహరించవలసి వస్తే అందులో కూడా కారుణ్యం ఉంటుంది అందుకే ఈశ్వరుడెవరు అంటే రాశీభూతమైనటువంటి దయ తత్వాన్ని చెప్పాలి అంటే మళ్ళీ అయిన శంకర భగవత్పాదులే చెప్పాలి ఎందుకని కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా వచ్చారు కారుణ్యామృత వర్షిణం ఘనవిపద్రిచిదాకర్మం విద్యా సలోదయాయమస్ సంసేవ్యమిాకృతిం మయూర భక్తమయూ మయూరమద్రిలయం శంభో వంచతి నీలకందర సే మనశ్చాతక అంటారు కారుణ్యామృతవర్షిణం ఎప్పుడూ కరుణ అనే అమృతాన్ని వర్షిస్తూ ఉంటాడు పరమదయితో కూడుకున్నవాడు వాడు ఇంకా శరీరంతో ఉంటే పాపాలు చేసుకోవడం లోకాన్ని పాడు చేయడం తప్ప ఉపయోగం లేదన్ననాడు ఆ జీవుణ్ణి శరీరంలోంచి విడిపించేస్తాడు ఇక చిట్ట చివరి ప్రయత్నం అది మార్చడానికే ప్రయత్నిస్తాడు అదే రామాయణం అందుకే అన్ని మాటలు కబురు చేశాడు అన్ని మాటలు తాను మంచి మాటలు చెప్పాడు అయినా వినక మూర్ఖత్వంతో నిలబడితే అప్పుడు మాత్రమే కంఠాలు ఉత్తరించాడు అందుకే రాశీభూతమైనటువంటి దయ ఈశ్వరుడి అందుకే పాపానికి ఫలితాన్ని ఇవ్వడంలో కూడా దయ ఉన్నది ఇక అటువంటి పాపం జోలికి వెళ్లకుండా ఉంటాడు అటువంటి తప్పు చేయకుండా ఉంటాడు అలాగే తండ్రి స్థానంలో ఉన్నప్పుడు లోకంలో ఉన్న సమస్త ప్రాణులకు ఆయనే తండ్రి సమస్త ప్రాణులకు ఆవిడే తల్లి ఆ బ్రహ్మ కీట జనని ఆవిడ భూతప్రేత పిశాచములతో కలిపి సమస్త ప్రాణులకు ఆయనే తండ్రి శివ కేశవ రెండుండో ఉన్నదొకటే పదార్థం మాధవుడు ఉమాధవుడు అంతే అయినప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క విశేషాన్ని మీరు పరిశీలిస్తే అసలు మొట్టమొదట ఈ సృష్టి ప్రారంభంలో ఆయన నాభికమలంలోంచి బ్రహ్మగారు బయటికి వచ్చేటప్పటికే మధుకైటబులన్న రాక్షసులు కూడా వచ్చారు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు బ్రహ్మగారు నాభిక నుంచి వచ్చారు మధుకైటబులు శ్రీ మహావిష్ణువు నిద్రపోతున్నప్పుడు ఆయన చెవిలోంచి ఊరినటువంటి మలంలోంచి పుట్టారు అంటే రాక్షసులైనా ఆయనలోంచే రావాలి సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మగారైనా ఆయనలోంచే రావాలి కాబట్టి అన్ని ప్రాణులకు ఆయనే తండ్రి అందులో సందేహం ఉండదు కానీ అలా తండ్రి అయి ఉండి అందరినీ ఉద్ధరించడానికి ఆయన ప్రయత్నిస్తూ ఉంటాడు అందుకే శ్మిశానవాసి చిట్ట చివరికి ఆ భూతప్రేతాలని కూడా తన చుట్టూ ఉంచుకుని అలరిస్తూ ఉంటాడు వాటిని కూడా అనుగ్రహిస్తూ ఉంటాడు అంతటి దయామూర్తి తల్లి తండ్రి అని నేను అన్నప్పుడు భార్యాభర్తలు అని కదా గుర్తు మా అమ్మగారు మా నాన్నగారు అని నేను అన్నాను అనుకోండి మా అమ్మగారు మా నాన్నగారు దంపతులు వాళ్ళ సంతానం మేము మా నాన్నగారికి మా అమ్మ ఆయన యొక్క తృతీయ పురుషార్థమును తీర్చగలిగినటువంటిది ఆయన యొక్క కామము ధర్మము చేత ముడిపడడానికి ఆమె కారణము మాకు ఆమె తల్లి పార్వతీ పరమేశ్వరుల విషయంలో కూడా అదే అన్వయం అందుకే ఆమె శివకామ సుందరి శివుని యొక్క కామము ఆమె ఎందు ఉంటుంది అందుకని ఇన్ని ప్రాణులు పుట్టే అందుకు వాళ్ళు తల్లిదండ్రులు అయ్యారు ఆమె మన విషయానికి వచ్చేటప్పటికి అఖిలాండీశ్వరి మనందరికీ తల్లి మా అమ్మ మా అందరికీ తల్లి మా నాన్నగారికి పత్ని అలాగే లోకాలకన్నిటికీ తల్లి పార్వతీదేవి లోకాలకన్నిటికీ తండ్రి పరమేశ్వరుడు ఇప్పుడు పురాణం వినడం వేరు శాస్త్రాన్ని తెలుసుకోవడం వేరు మీరు ఆదర్శంగా తీసుకుని జీవితాన్ని దిద్దుకోవలసి వస్తే ఎవరిని తీసుకోవాలి భగవంతుడినే తీసుకోవాలి అన్నిటికీ ఆయనే కర్త అయినప్పుడు మీకు ఆదర్శం కూడా ఎవరవుతారు ఆయనే అవుతాడు మీరు ఆ కోణంలో ఆలోచించే ప్రయత్నం చేయండి మీకు జీవితంలో వైక్లభ్యాల్ని తట్టుకోవడానికి మీ జీవితాన్ని మీరు పండించుకోవడానికి భగవంతుడికన్నా ఆదర్శమూర్తి వేరొకరు ఉండరు భగవంతుడంటే అన్ని వేళలా రెండు చేతులు ఎత్తి ఇలా నమస్కారం చేయడానికి ఒక్కదానికి పనికొచ్చేటటువంటి స్థాయికి మాత్రమే పరిమితం చెయ్యకూడదు స్వాతంత్ర్యము అని ఒక మాట కొంచెం ముందుకు వెళ్ళగలగాలి త్యాగరాజస్వామి కీర్తనలు చేస్తూ స్వాతంత్ర్యంతో ఒక మాట అన్నారు రాముడితో రామ ఒక్క సీతమ్మే పెట్టాలా నా చేతి అన్నం తినవా మా ఆవిడ వండినట్టు లేదు అని పోని తినకపోవచ్చు నీ భార్య చేతి వంటకి నువ్వు అలవాటు పడితే అది తప్పేం కాదు ఏదో నోటి మాట కంటాను కానీ అది చేసినట్టు ఎవరు చేస్తారు అంటే తప్పేం కాదు కానీ పైకి అనకూడదు అనుకోవాలి అది వారిని చిన్నపుచ్చకూడదు అమ్మా అన్నపూర్ణం అలా వండి పెట్టారమ్మా అన్నంతే లోపల దాని సాటి దాని సాటే అనుకోవాలి బలవంతంగా కాదు నిజంగా కాబట్టి లోకంలో వాళ్ళిద్దరి యొక్క దాంపత్యం కూడా అలాగే ఉంటుంది లేని నాడు ఎవరు ఆదర్శం ఎలా జీవితాన్ని పండించుకుంటారు మీకు ఏదో ఒక ఆదర్శం ఉండాలి కదా వీళ్ళల్లా బ్రతకాలన్న ఆదర్శం ఒకటి ఉండాలి కదా అది తల్లి తండ్రి దగ్గరే కదా మొట్టమొదట పిల్లవాడు చూసేది ఓ దాంపత్యం అంటే ఇలా ఉంటుంది ఇంత ప్రేమగా ఉంటారు మా అమ్మ మీద నాన్నగారికి అంత ప్రేమ మా నాన్నగారి అంటే మా అమ్మకంత భక్తి అమ్మ దగ్గరికి వెళ్ళి నాన్నగారి మీద నాన్నగారి దగ్గరికి వెళ్ళి అమ్మ మీద చెప్పడమే తొందరగా అమ్మ కోపం వచ్చేది మా నాన్నగారిని చిన్నబుచ్చి మాట్లాడితే మా నాన్నగారు రుద్రుడయ్యేది మా అమ్మని తక్కువ చేసి మాట్లాడితే అన్న భావన కలిగితే కదా ఆ దాంపత్య సిద్ధి కూడా పార్వతీ పరమేశ్వరుడైందే అన్వయం అందుకే పెళ్లి కొడుకుని చెయ్యగానే వరుడిలోకి పరమేశ్వరుడి యొక్క కళ ప్రవేశిస్తుంది అని తోట పెళ్లి కొడుకుని పక్కనుంచుతారు కనులాపు తగలకూడదు ఉగ్రభూతములు చెనకకుండా ఉంటాయి అలాగే తోటపళ్ళికూతురు అని పక్కన పెళ్లి కూతురిని తోటపల్లికూతురు నుంచుతారు ఆమెకి కూడా అటువంటి ఆపద రాకుండా ఉండడం కోసమని ఆమె గౌరీ పూజ చేసి పీటల మీదకి వస్తుంది పార్వతీ పరమేశ్వరులే గృహస్థాశ్రమమునకు కూడా యథార్థమునకు ఆదర్శం మీరు ఒక కోణంలో పరిశీలనం చేస్తే వాళ్ళు ఆదిదంపతులు వాళ్ళకన్నా ప్రేమైక మూర్తులు వాళ్ళకన్నా గొప్పగా ఒకరి ఎందు ఒకరు మనసున్నవారు ఎవరు ఉంటారు నిజానికి రెండుగా కనపడే ఒక్కటైపోయిన వారు ఎవరైనా ఉంటే పార్వతీ పరమేశ్వరులే రెండుగా ఉంటారు కానీ వామార్ధ భాగాన్ని పార్వతీదేవికి ఇచ్చేశాడు అంటే దాని అర్థం ఏమిటి నిజానికి భర్త కనపడ్డాడు అంటే వాళ్ళ ఆవిడ రాలేదు అన్నమాట అన్వయం కాదు ఎందుకని అంటే భార్య ఆత్మ సమస్సఖ అన్నాడు వశిష్ఠుడు రామాయణంలో భార్య ఆత్మతో సమానమైనటువంటి సఖి నా ఆత్మ నాయందే ఉన్నట్టు నా భార్య ఎప్పుడూ నాతో ఉంటుంది అంతే నా భుజానికి తగులుతున్న ఉత్తరీయంలో నా హృదయంలో సర్వకాలమల ఎందు నా ధర్మపత్ని నాతో ఉన్నట్టే అయినప్పుడు దాంపత్యం అనేటటువంటి దానికి లోకంలో మొదటి ఆదర్శం కూడా పార్వతీ పరమేశ్వరుడే మీరు చూడండి లోకంలో సర్వసాధారణంగా ఏ పతి అయినా తనకున్నంతలో తన ఆర్జనలో ఒక అపురూపమైనటువంటి విషయాన్ని తీసుకొచ్చి భార్యకి బహూకరించాలి అని అనుకుంటాడు సకల సకలైశ్వర్యప్రదాత లోకమునకంతటికీ ఇవ్వగలిగినవాడు నవ నిధులకు అధిపతి అయినటువంటి కుబేరుడు కూడా అటువంటి పదవిని పొందడానికి కారణమైనవాడు ఎవరు ఎప్పుడూ శివానుగ్రహంతో ఇంతటి వాడినయ్యానని శివుని మ్రోల రెండు చేతులు కైమూర్చి నిలబడి ఉంటాడో అటువంటి కుబేరుడికి కూడా ప్రదాత అయినటువంటి పరమేశ్వరుడు ఏ అపరూపమైన వస్తువుని తీసుకొచ్చి పార్వతీదేవికి బహుమానంగా ఇస్తే మాత్రం మీ స్థాయిలో ఇది చాలా గొప్పది అనడానికి అవకాశం ఉంటుంది ఎలా ఇస్తారు బహుమానం అంటే నిజానికి ఒక పత్ని కోరుకునే గొప్ప బహుమానం ఇది అంటే ధర్మాన్ని తప్పి తెచ్చింది కాదు ఆవిడికి సంతోషం ఆవిడికి సంతోషం ఎప్పుడు అంటే భర్త ధర్మం తప్పకుండా కష్టపడి చెమటోచ్చి సంపాదించిన సంపాదనలు తెచ్చిన ఏ వస్తువుకైనా భార్య పరమ సంతోషపడిపోతుంది ఇందులో మా ఆయన కష్టం ఉంది ఆయన ఆరుజ్యన ఉంది తప్ప మరొకరితో పోల్చి దానికి ఇది విలువ కాదన్న మాట అనదు పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం సనాతన ధర్మంలో ఒక విచిత్రమైనటువంటి లక్షణం ఉన్నది మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే పరమేశ్వరుడు అందరికీ తండ్రి ఏదో మంచి వాళ్ళకి మాత్రమే నేను తండ్రి దుష్టశక్తులకు రాక్షసులకు నేను తండ్రిని కాను అన్న మాట ఉండదు కర్మ ఫలితాన్ని ఇచ్చేటప్పుడు భయంకరమైనటువంటి విషయాలు దుఃఖంతో కూడుకున్నటువంటి విషయాన్ని కూడా ఫలితంగా ఇచ్చేవాడు కూడా పరమేశ్వరుడే దుఃఖపడవలసినటువంటి విషయం జీవితంలో తటస్థించినప్పుడు భయం కలుగుతుంది కాబట్టి ఇప్పుడు భయానికి కారకుడు ఎవరు అంటే భగవంతుడే మళ్ళీ ఆ భయాన్ని తీయగలిగిన వాడు కూడా భగవంతుడే అందుకే విష్ణు సహస్రనామ స్తోత్రంలో భయకృత్ భయనాశన భయం ఎందుకు పెడతాడు అది ఆయన లక్షణం కాదు ఒక తండ్రి పిల్లల్ని ఎందుకు భయపెడతాడు ఇలా వేలు చూపించి వాడు బాగుపడాలి భగవంతుడు ఎందుకు ఇలా వేలు చూపించి భయపెడతాడు ఇందుకు దుఃఖాన్ని కల్పిస్తాడు కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుహో నరాణాం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత అంటాడు వ్యాసుడు దేవీ భాగవతంలో నరుడు పరతంత్రుడు చేసినటువంటి పాపాన్ని పుణ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పరమేశ్వరుడు చేసిన పాపకర్మకి దుఃఖాన్ని పుణ్యకర్మకి సుఖాన్ని ఫలితంగా ఇస్తూ ఉంటాడు కర్మత జడం అంటారు భగవాన్ రమణులు కర్మ కాదు ఫలితాన్ని ఇచ్చేది కర్మ యొక్క ఫలితాన్ని పరమేశ్వరుడు ఇస్తాడు అదే పరమేశ్వరుడు కర్మ ఫలితాన్ని తగ్గించేయగలడు కర్మ ఫలితాన్ని పూర్తిగా తోసిరాజనగలడు అందుకే ఆయన ఈశ్వరుడు అయ్యాడు అటువంటి